నమస్తే అండి, నా పేరు మల్లేష్. ఈరోజు నేను మీ ముందుకు ఒక చిన్న టాపిక్తో ముందుకు వచ్చానండి. ఏంటి అంటే నేను భార్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య, అంటే మా కూతురు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వీళ్ళ ఇంటికి వెళ్ళి ఉండడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పిల్లలు వాతావరణంతో ఆడుకోవడం, మా కూతురు ఆడుకోవడము, కొనుక్కోవడము, తినడము, ఇవి అన్నీ జరిగినాయి అనమాట. సో ప్రేమతోని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి చాక్లెట్లు, బిస్కెట్లు వగేరా వగేరా కిరాణా షాప్లో ఏమైతే దొరుకుతాయో ప్రొడక్ట్స్, ఆ ప్రొడక్ట్స్ అన్ని కొనేయడం జరిగింది. దాని ద్వారా తీవ్ర పరిణామానికి గురి అయినాను అనమాట. అందుకనేసి ఈ వీడియో చేస్తున్నాను. సో ఏంటి ఆ పరిణామాలు అంటే నేను చెప్తాను మీకు. కొన్ని ప్రొడక్ట్స్ అయితే నేను మీ ముందుకు తేవడం జరిగింది. అక్కడ ఏమైతే నా పిల్లలు తిని హాస్పిటల్ పాలయ్యిర్రో ఆ ప్రొడక్ట్స్ ని నేను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇలాంటి ప్రొడక్ట్స్ ఏ తల్లి తండ్రి కూడా తన పిల్లలకి కొనివ్వద్దు అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. ఆ ప్రేమ ఎక్కువైతే నీవు ఒక చాక్లెట్ బిస్కెట్లు కొనిచ్చే బదులు ఒక జామ పండో, లేకపోతే ఒక యాపిల్ పండో, లేకపోతే ఒక అరటి పండో, లేకపోతే ఏదో పండు కొనిపియండి. ఫ్రీజ్డ్ ఐటమ్స్, ఫ్రిడ్జ్ ఐటమ్స్ ఇట్లాంటివి పెట్టకండి మీ పిల్లలకి. దానివల్ల చాలా ఎఫెక్ట్ పడుతుంది. పిల్లలు మనకు చెప్పుకోలేరు, వాళ్ళు చెప్పుకోలేరు, మనం అడగలేము. వాళ్ళకి పెట్టడం ఒకటే తెలుసు, వాళ్ళు తినడం ఒకటే తెలుసు వాళ్ళకి. మనము అన్నం పెట్టినా తినరు, మారం చేస్తారు. అట్లాంటిది అవి చూడంగానే, జంక్ ఫుడ్ చూడంగానే ఆ ఆశతోని కొనుక్కొని తినడం జరుగుతుంది. మనం చిన్నప్పుడు ఒక 20 ఏళ్ల కింద, మనం 20-30 ఏళ్ల కింద మనం చిన్నప్పుడు ఉన్న ఫుడ్స్ అయితే ఇప్పుడు లేవు. మనకు ఆకలి అయితే పుట్నాలో, లేకపోతే శనగలో, బఠానీలో ఇవి కొనుక్కొని తింటుండే ఇంతకు ముందు చిన్నప్పుడు. లేకపోతే పల్లి పట్టో, లేకపోతే నువ్వులుండా, సున్నుండా ఇట్లాంటివి కొనుక్కొని తింటుండే. ఇప్పుడు అలాంటివి కొనిద్దామన్నా అలాంటి దానిలలో కూడా ఏ కెమికల్స్ యాడ్ చేసి ఏ చేస్తున్నారు. అయితే ఈ ఫుడ్స్ అయితే నాకైతే ఎట్లా అంటే ఏడుపు ఒకటే తక్కువ అయిపోయింది. ఏడిచినా అది కూడా చెప్తున్నాను, ఏడ్చినా ఆ పరిస్థితిలో ఉన్నా నేను ఈ వారం రోజులు, ఈ 2 రోజులు, 3 రోజులు, మూడో రోజు, నాలుగో రోజు ఇది. ఈ 3 రోజులు అయితే హాస్పిటల్లో భరించలేనంత ఏడుపులో ఉన్నా నేను. దాంతో పాటు నా కూతుర్ని చూసి నేను చలించలేకపోయినా. నాకు ఏ పరిస్థితి రా బాబు ఇది, ఎక్కడ పరిస్థితి రా బాబు అనుకున్నా. దాని తర్వాత బ్లడ్ రిపోర్ట్స్, ఈ బ్లడ్ రిపోర్ట్స్ అవన్నీ తెచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే తనకి ఏ ప్రాబ్లం లేదు, ఓన్లీ స్టమక్ ఇన్ఫెక్షన్ అయ్యి జ్వరం వచ్చి జ్వరం ద్వారా అన్కాన్షియస్ లోకి పోయింది అని చెప్పేసి డాక్టర్ అయితే నిర్ణయించిండు. ఆ రిపోర్ట్స్ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాను. అన్కాన్షియస్ లోకి పోయింది. దీని ద్వారా అసలు మోషన్ అనేది ఎట్లా అంటే వాటర్ పోయినట్టు మోషన్ పోతే అసలు పరిస్థితి చెప్పుకోలేము. ఆ ఫీవర్ 105, 104 ఆ రేంజ్లో ఫీవర్ 2 డేస్ చెప్పుకోలేకపోయినాను. అయితే ఆ ప్రొడక్ట్స్ అనేది కొనిపించకండి. ప్రేమ ఎక్కువ అయితే, మీకు ప్రేమ ఎక్కువ అయితే ఇంట్లో చేసి పెట్టండి, మీకు నచ్చిన ప్రొడక్ట్ చేసి ఇంట్లో తినిపియండి. కానీ బయట ఫుడ్ మాత్రం పిల్లలకు పెట్టకండి. మీరు తింటే తిన్నారు సావరు ఏమన్నా కానీ మీరు మాత్రం పిల్లలకు పెట్టకండి. పిల్లలది ఏమన్నా ఉంటే మీరు ఫస్ట్ సజెషన్ తీసుకోండి, దాని తర్వాత ఇప్పియండి. ఏడుస్తుర్రు కదా, ఏడుస్తుర్రు కింద పడి ఒర్లుతుర్రు అంటే పడలు పొర్లని, ఏడుస్తే పోతే పోయేది ఏం లేదు, కొద్ది గొంతన్న పెద్దగా అవుతుంది, దాని తప్ప దాని ద్వారా వచ్చేది ఏమీ లేదు. అర్థమవుతుందా? ఒకటి ఆ ప్రొడక్ట్స్ కూడా నేను తీసుకొచ్చి మీ ముందుకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఫుడ్ సర్టిఫికేట్ ఉండదు, ఏముండదు, వచ్చి పెట్టి మార్కెటింగ్ చేస్తుర్రు, వచ్చిందా కొన్ని అమ్మేస్తుర్రు, పైసలు చేసి క్యాష్ చేసుకుంటారు వాళ్ళు, అంతే తప్ప దాని ద్వారా వచ్చింది ఏం లేదు. రూపాయి ప్రోడక్ట్ 5 రూపాయలకి అమ్ముకుంటారు, 5 రూపాయల ప్రోడక్ట్ 10 రూపాయలకి అమ్ముకుంటారు, 10 రూపాయల ప్రోడక్ట్ 100 రూపాయలకి అమ్ముతారు. కానీ దాని ద్వారా మన పిల్లలకు వచ్చేది ఏం లేదు, ఏ బలం రాదు, పుష్టిగా ఉండరు, లోపల ఎట్లున్నది ఏం తెలియదు, మీద మాత్రం అందంగా ఉన్నారా అని ఆలోచిస్తున్నాం, అంతే తప్ప లోపల పరిస్థితి ఏంది అనేది ఒక్కసారి కూడా ఆలోచిస్తలేము. మన పిల్లలకి ఇష్టం వచ్చిన ఫుడ్ పెడుతున్నాము, కూల్ డ్రింక్స్ పెడుతున్నాము. కూల్ డ్రింక్స్ అదే ఫ్రూటీలు టీటీలు ఇట్లా శాషెస్లలో వస్తాయి కదా, అవి కూడా తాగేస్తారు పిల్లలు. అవన్నీ తాగడానికి పిల్లలు తాగడానికి తయారు చేయలేదు, అవన్నీ పెద్దలు తాగడానికి తయారు చేసిర్రు. ఎండల వాడు వచ్చి కూల్ డ్రింక్ తాగుతుర్రు. ఎండల వాడు వచ్చి, ఇంతకు ముందు నేను చిన్నప్పుడు ఎండల వాడు వస్తే నిమ్మకాయ రసం పిండి కొద్దిగా పంచదార వేసి గీల కొట్టి పోసేటోళ్ళు అనమాట. ఇప్పుడు అది ఏది ఏం లేవు, ఓన్లీ కూల్ డ్రింక్స్. ఇంటికి వస్తే తెచ్చినాము 2 లీటర్ థమ్స్అప్ గిలాసాలలో పోసినామా, మర్యాద. అది మర్యాద కాదు. ఇంకోసారి ఆ పని చేయకండి. ఎందుకంటే నా ఆవేదనతో చెప్తున్నా, ఆవేదనతోని నా పెళ్ళం ఇంకా 3-4 రోజులు అవుతుంది, ఇంకా ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. అసలు భరించలేకపోతున్నా. నా బొమ్మడిది పిల్లలు హాస్పిటల్లో పడున్నారు, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. నా బిడ్డ ఈడ హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి చూయించుకున్నాను. మా బొమ్మడిది పిల్లలు ఆ ఊర్లో ఉన్నారు కాబట్టి జర హాస్పిటల్లో చూయించుకుంటున్నారు. ఆ ప్రొడక్ట్స్ తిని ఈడికి వచ్చి హైదరాబాద్ వచ్చి కూడా తిన్నారు. తినడం వల్ల అందరికీ ఎఫెక్ట్ అయింది, అందరికీ ఎఫెక్ట్ అయ్యింది. వాళ్ళైనా ఇమీడియట్ గా ఊరు వెళ్ళిపోయారు అనమాట. బాబాయ్ మాకు ఇక్కడ సెట్ కాదని చెప్పేసి వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. నేను నా బిడ్డకి ఇక్కడే చూయించుకున్నాను. 3 రోజులు 4 రోజుల నుంచి హాస్పిటల్లో పాలు తిరుగుతున్నాం అనమాట. ఆ ప్రొడక్ట్స్ ఏంటనేది నేను చూపిస్తాను, ఓకేనా? ఇంకోసారి ఆ పిల్లలకి ఎటువంటి ప్రొడక్ట్స్ మాత్రం ఈ కిరాణా షాప్లలో 5 రూపాయలు 10 రూపాయలు దొరికే ఐటమ్స్ ఏవి ఇప్పియకండి. ఓ వీలైతే మీరు సున్నుండ తయారు చేసి మినుములు తీసుకొచ్చి బెల్లం వేసి పంచదార వేసి తయారు చేసి సున్నుండ అయ్యుర్రి, లేకపోతే బెల్లం తెచ్చి పల్లీలు తెచ్చి పల్లి పట్టి చేసిర్రి, నువ్వులు కొనుక్కొని నువ్వుల పట్టీలు చేసిర్రి, నువ్వుల ఉండులు చేసిర్రి, అట్లా చేసి పెట్టుర్రి. కావాలంటే ఇంత పులిహోర చేసి పెట్టుర్రి, ఇంత ఏదో దద్దోజనమో గిద్దోజనమో పెరగన్నమో సాంబార్ రైస్ ఇట్లా మీ సొంత ప్రొడక్ట్ తయారు చేసి పెట్టండి తప్ప ఏ రోజు కూడా మీరు కిరాణా షాప్లలో కొనుక్కొని ఆ ప్యాకెట్లలో వచ్చే ఐటమ్స్ ఏవి కొనిపియకండి. పాలు కూడా తాగిపియకండి. నేను చెప్తున్నాను కదా, పాలు కూడా తాగిపియకండి మీ పిల్లలకి. మంచిగా ఉన్నాయని చెప్పేసి పాలు కూడా తాగిపియకండి, ఓకేనా? ఈ ప్రొడక్ట్స్ తీసుకొస్తాను నేను. చిన్నప్పుడు మనము 90s kids చాలా మంది ఆడుకొని ఉంటారు దీంతో. ఇది ఫ్యాను, ఇది ఫ్యాను. చిన్నప్పుడు ఇట్లా అంటే పైన పోయి కింద పడుతుండే ఈ ఫ్యాను. దీనికి ఏం చేసిర్రంటే వెనకాల ఒక లాలీపాప్ లాగా ఇచ్చేసి దీనికి మళ్ళీ దీనికి ఏది ఫసాయి సర్టిఫికెట్ అట్లాంటివి ఏమి ఉండవు, ఏమి లైసెన్స్ గీసెన్స్ ఏమి ఉండదు. ఓన్లీ ఇది తయారు చేసేసి 5 రూపాయల ప్రొడక్ట్ ఆన్ షాప్లలోకి అమ్ముతారు అనమాట. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కవర్ తీస్తుంటే కూడా ఊసి వచ్చేసింది చూడండి. మీరు నేను చూస్తున్నాను కదా, కొని చూడండి, 5 రూపాయలు పోతే పోతాయి. కానీ ఇది చూడండి, మంచి ఫ్లేవర్ యాడ్ చేసేసారు దీనిలో. ఇది చూస్తుంటే తినాలనిపిస్తుంది. కానీ దీన్ని తినడం వల్ల ఈ ఫుడ్ ఇందులో ఏం కలుపుతారు ఏంది అనేది ఏమీ తెలియదు. చూడండి, కనబడుతుందా మీకు? కనబడుతుందా? ఎట్లుంది చూడండి. చూడండి, దీనికి జెక్కేసి దీనికి అతక పెట్టేసి తినిపిస్తే పిల్లలు ఈ జెల్లీ జెల్లీ ఉంది కదా, ఈ జెల్లీ జెల్లీ ఈ జెల్లీ ద్వారా మొత్తం సాగుడు గుణం ఉంది తప్ప దీనిలో ఏమీ లేదు. దీనిలో ఏమున్నది? పోషకాహారం ఏమన్నా ఉన్నదా? ఏమీ లేదు. ఇది తినడం వల్ల పిల్లల స్టమక్ అనేది ఎఫెక్ట్ అయ్యి హాస్పిటల్లో పాలవుతారు. ఇది ఒక ప్రొడక్టా? ఇంకా ప్రొడక్ట్ చూపిస్తాను, ఇంకా ఉన్నాయి ప్రొడక్ట్స్, ఇంకా చాలా ఉన్నాయి. నాకు దొరికినాయి, నేను తీసుకొచ్చినాను అనమాట. ఇది ఒక ప్రొడక్టా? ఇది చూడండి, ఇది చూడండి, అతుక్కపోతుంది, ఇక అతుక్కపోతుంది బంక బంక. ఇది లోపలికి పోయిన తర్వాత పేగులకు అతుక్కోవడము, ఏదన్నా లోపల ఉన్న అన్నాశయంలోకి పోయిన తర్వాత ఏ పరిస్థితి అవుతుందో, అరుగుతుందా? తిన్నది అరుగుతుందా? అరగదు కదా. ఈ పిల్లలకు అరుగుతుందా? అరగదు కదా. ఇవన్నీ తీసుకొచ్చి షాప్లలో మార్కెటింగ్ చేస్తారు. ఈ అన్నిటి మీద ఫుడ్ సర్టిఫికెట్ లేదు, ఏమీ లేదు. ఒక ప్లాస్టిక్ కి ఇది ప్లాస్టికే, ఇది ప్లాస్టికే, దీనికి కట్టిన టై కూడా ప్లాస్టికే, ఇది రబ్బరు, రబ్బర్ని పిల్లలకు కడుపులకు పంపిస్తారు అనమాట. ఇది చూడండి, ఇది పిల్లల కడుపులకు పంపిస్తారు. ఇట్లాంటి ప్రొడక్ట్స్ అమ్ముకొని బతుకుతుండ్రు. ఈ ఏమైనా ప్రొడక్ట్సా? తినదగ్గేటివేనా? చూడండి, చెయ్యి ఎట్లా అతుక్కోబోతుందో, గమ్ము ఫెవిక్విక్ వేసి అతక పెడితే ఎట్లా అవుతుంది, అట్లా అతుక్కోబోతుంది చూడండి. ఇదే మన ప్రొడక్ట్, ఇది ఒక ప్రొడక్టా? ఇగో ఇట్లా వేసి ఇట్లా వేస్తే అట్లా పోయి ఇట్లా కిందికి వస్తుంది అనమాట. ఇది అదొక ప్రొడక్టా? అవసరమా? ఇగో ఇది చూడండి ఎంత మంచిగా ఉంది బొమ్మ, ఆడుకునే బొమ్మ అనుకుంటుర్రా? దీని లోపల తినే జెల్లీ ఉంది, దీని లోపల తినే జెల్లీ ఉంది. ఈ జెల్లీని ఈ పిల్లలు అట్రాక్ట్ చేయడానికి ఇట్లాంటి బొమ్మ ఒకటి. దీనికి లైసెన్స్ గీసెన్స్ సర్టిఫికేట్ గిసర్టిఫికేట్ ఏముండదు. ఇట్లా ఒక బొమ్మ చేస్తారు, ఆ బొమ్మకి ఒక బొక్క పెట్టి ఇగో ఇట్లా, ఇగో లోపల ఇది కనబడుతుందా? లోపల ఇది ఈ జెల్లీ, సేమ్ జెల్లీ, ఇందాక ఏ జెల్లీ ఉందో అదే జెల్లీ, సేమ్ జెల్లీ ఈ బొమ్మ లోపల చూడండి, చూడండి, చూడండి. ఇది ఓపెన్ చేయడానికే కూడా 5 నిమిషాలు పడుతట్టుంది. దీన్ని చింపుదాం మనం.
సేమ్ జెల్లీ ప్రోడక్ట్ లోపల ఉన్న ప్రోడక్ట్ ఒకటే, పైన ఉన్న బొమ్మ మారింది. ఇదిగోండి, సేమ్ రోజు ఆ బొమ్మ లోపల ప్లాస్టిక్ లోపల, ఇది ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్ కంటెంట్. ఈ ప్లాస్టిక్ పనికిరాని ప్లాస్టిక్, ఇది చెత్త ప్లాస్టిక్ ఉంటుందో దాంతో తయారు చేస్తారనమాట. ఈ సేమ్ జెల్లీ చూడండి, ఇది చూడండి, దీని లోపల ఏం కలుపుతారో తెలియదు, ఏముంటాయో తెలియదు. ఇవన్నీ జెల్లీలు. ఇగోండి అతుక్కోపోయింది చూడండి, ఇగోండి ఇగోండి కొడుతుంటే కూడా కింద పడతలేదు, ఇట్లా అతుక్కోపోయింది. ఇగోండి చూడండి, ఇదొక ప్రోడక్టా? ఇవన్నీ ఫోటో తీస్తా ఇప్పుడు యూట్యూబ్లో పెట్టాలి, ఇవన్నీ తెలియాలి పేరెంట్స్కి. ఇదైతే స్పాంజో ఎరేజరో లేకపోతే ఏందో కూడా తెలియదు. ఇది దీని మీద ఇది ఏంటంటే శాండ్విచ్ పీ అంట, శాండ్విచ్ p ఫోటో నికాల్. దీని మీద ఫసాయి నెంబర్ ఉంది, కానీ ఇది ఏందో తెలియదు, ఒరిజినల్ ఒరిజినల్ ఏం తెలియదు. ఇదైతే డబ్బాలల్లా 100 100 వస్తాయో 200 200 వస్తాయో ఆ డబ్బాలలో వేసి 5 రూపాయల ప్రోడక్ట్ ఇది అమ్ముతుర్రు. ఇది ఏం ప్రోడక్ట్, ఎవరు ఇస్తాడు లైసెన్స్ దీనికి? ఇది చూడండి, స్పాంజ్ లాగా ఉంది, స్పాంజ్, ఈ స్పాంజ్ లాగా ఉంది. ఇగో చూడండి, ఇది చూడండి ఎట్లా తాగుతుంది చూడండి, ఇది చూడండి. ఇది మా తమ్మునికి చూపిస్తే, అన్న ఏందన్న ఎరేజర్ కొనుక్కొచ్చుకున్నావు ఎందుకన్నా అని అన్నాడు. ఎరేజర్, ఇది తుడిచే ఎరేజర్ ఉంటుంది కదా, సేమ్ అట్లనే ఉంది. ఇగో చూడండి, ఇది ఎట్లా అరుగుతుంది చెప్పండి? ఇవన్నీ అరుగుతాయా? చూడండి ఎంత గట్టిగా గుంజితే తెగుతుంది. ఇది చూడండి, చూడండి నీట్గా డెకరేషన్, స్మెల్ మాత్రం సేమ్ స్మెల్ ఉంది, ఇదే స్మెల్ ఉంది చూడండి. బా, నేను చిన్నప్పుడు మాత్రం ఇవన్నీ తినలేదండి, ఇవన్నీ తినలేదు. మీ పిల్లలకు కూడా పెట్టకండి. చూడండి, ఇదో ప్రోడక్ట్. ఇవ్వండి, ఇవన్నీ తిన్న తర్వాత నీ పిల్లలు ఎట్లా బాగుంటారండి? ఇవన్నీ తిన్న తర్వాత మీ పిల్లలు ఎట్లా బాగుంటారు? చూడండి, ఇది మెయిన్ ఒకటి. ఇవ్వండి, జెల్లీ బియర్ అంట, జెల్లీ బియర్. ఇది చూడండి, జెల్లీ బియర్. ఇది మొత్తం జెల్లీ జెల్లీ ఉంటుంది లోపల. ఇది సిల్ తీయాలంటే ఒక గంట సేపు కొట్లాడాలి దీంతో. ఇది అతుక్కపోయి ఉంటుంది మొత్తం, ప్లాస్టిక్ లా అతుక్కపోయి ఉంటుంది, మొత్తం ప్లాస్టికే, ప్లాస్టిక్ లా ఈ జెల్లీ అతుక్కపోయి ఉంటుంది. ఇది మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ, ఈ జెల్లీ తెలిసి ఉంటుంది. ఇది చూడండి ఎట్లుంది, గట్టిగా రబ్బర్, రబ్బర్ లోపల రబ్బరే. ఇది ఓపెన్ అయితే లేదు, కట్ చేద్దామా? ఒక నిమిషం, ఏక్ మినిట్, మే నికాల్తు, ఏక్ మినిట్. ఇది కట్ అయితే లేదు. ఇదొకటి ఇది తీస్తాను, బ్లేడ్ ఉంది దాంతో కట్ చేస్తాను.
ఇది తినడం వల్ల మా బిడ్డ ఇది తిన్నది, నా ముంగట ఇది తిన్నది, తినొద్దు అని చెప్పేసి ఇది గుంజుకొని పెట్టుకున్నా. ఇది ఆమె దీన్ని కొనుక్కొచ్చిందే. ఇవ్వండి ఇవన్నీ, ఇవ్వండి, ఇగో ఇది చూడండి, ఇవన్నీ ఏంది ఇది చూడండి, జెల్లీ జెల్లీ చూడండి. ఏమున్నది చెప్పండి దీనిలో? ఏమన్నా బలం ఉన్నదా? ఏమన్నా ఉన్నదా? ఎందుకు అమ్ముతుర్రా భయ్ మీరంతా ఇదంతా లమ్డికే గల్లారా? ఎందుకు అమ్ముతుర్రా? అవుల కుకులం. అయ్యో ఇదేమన్నా జెల్లే? ఇది ఏంది ఇది? ఇంకా ఇంకా ఉన్నాయి ప్రొడక్ట్స్. ఇదొకటి, ఇదేదో పల్లీలు అనుకున్నా నేను, ఇది చూసి పల్లీలు అనుకున్నా, ఇది పల్లె పిండి, ఇది ఏం పిండో కూడా తెలియదు. ఇవన్నీ గట్టిగా ఉంది, క్యాయముర్లు ఎత్త గట్టే వెళ్తలేదు ఇళ్ళకి, గట్టిగా ఉంది. ఇగో చూడండి, ఇదేమన్నా తినే వస్తువేనా? ఇలా అతుక్కపోయింది మొత్తం, ఇదంతా ప్లాస్టిక్లలో అతుక్కపోయింది. ఇది 5 రూపాయలకు అమ్మేస్తారు అనమాట. చూడండి చూడండి, అసలు ఈ మొత్తం ఏముంది అసలు? ఏం లేదు, తినేది ఏం కాదు. ఏ పల్లీలాగానే ఉన్నాయి, సేమ్ పల్లీలు అనుకున్నాను. అబ్బా ఇదేదో ప్రోడక్ట్ మంచిగా ఉంది అనుకున్నా, కానీ ఇది పల్లి అనుకున్నా. ఇది కూడా పల్లి కాదు, ఇది మొత్తం వేస్ట్ పిండి. ఈ పిండి కూడా కాదు, ఏదో లఫుట్ కెమికల్స్ అన్ని కలిపేసి తయారు చేస్తారు. ఇది ఒకట నికాలా, ఇస్కా ఫోటో నికాలా, నై నికాలా, చల్ చూడదే. ఇగో ఇది చూడండి, ఏమన్నా ఉందా ఈ డబ్బా? డబ్బా చూడు, కొనుక్కొని ఈ డబ్బాల ఇగోండి జెమ్స్ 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 చాలా మంచిగా ఉంటాయి కదా, తీయ తీయగా. ఇవి కూడా తినేస్తారు పిల్లలు. ఇవి ఏం గోళీలో తెలియదు, ఏం కెమికల్తో తయారు చేస్తారో తెలియదు. ఈ అంతా ఇగో తింటుంటే నాకే తినాలి. చూడండి ఇగో ఈ జెమ్స్, ఈ జెమ్స్తోని పిల్లల కడుపులు ఖరాబ్ చేస్తారు. ఇంకోటి బా, మీరు ఎండాకాలమే కదా మీకు మ్యాంగో జ్యూస్ చూడండి, మ్యాంగో ప్రోడక్ట్ నికాల్, ఫోటో నికాల్, నికాలా మ్యాంగో ప్రోడక్ట్. ఇది చూడండి ఎంత ఎంత ఎట్లా తయారు చేస్తుర్రా నాయన. 5 రూపాయల ఈ ప్రోడక్ట్. ఈ ప్లాస్టిక్ అనేది చీప్ క్వాలిటీ దొరుకుతుంది అనమాట, దాంతో తయారు చేస్తారు. ఇది తినడం వల్ల పిల్లలందరికీ స్టమక్ అప్సెట్ అవుతుంది, కంపల్సరీ అవుతుంది. దీనికి ఒక ఫసై సర్టిఫికేట్ ఏం లేదు, లైసెన్స్ లేదు, ఏం లేదు. ప్రోడక్ట్ మీద ఏమైనా ఉండాలి, ప్రోడక్ట్ మీద ఉండాలి. నీ డబ్బాల మీద గిబ్బాల మీద ఉందో నాకు తెలియదు, లేదో నాకు తెలియదు. ప్రోడక్ట్ మీద ఫసై సర్టిఫికేట్ ఉండాలి, లేదు ప్రోడక్ట్ మీద అమ్మేసుకుంటున్నావు డైరెక్ట్. ఇది ఎట్లా చింపాలి? చినుగుతలేదు కదరా మురళి, కట్ కర్నా. జ్యూస్ వస్తుంది, ఇదిగోండి జ్యూసారా.
मैंगो को ऐसा कट करना, ऐसा आ रहा इधर से। ఇదిగోండి జ్యూస్. ఏం స్మెల్ వస్తుందిరా నాయన ఇదేం చిచి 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 చిచి, ఇంత గబ్బు వాసన వస్తుంది, ఎట్లా తాగుతుర్రా పిల్లలు? ఇది కూడా తాగడం వల్ల మా పిల్లలకైతే ఎఫెక్ట్ అయింది. మీ పిల్లలకి ఎఫెక్ట్ కావద్దని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇది ఒకటి. ఇంకోటి ఇదేదో లిప్స్టిక్ అనమాట. ఇది దీనిలో లైసెన్స్ ఉంది, ఓ ఫుడ్ లైసెన్స్ ఉంది దీనికి. ఇగో ఏ నికాల్ దేక్, వీడియో నికాల్ దేక్. ఇగో లిప్స్టిక్ లాగా ఇట్లా తిప్పుతుంటే జెల్లీ వస్తుంది, జెల్లీ జెల్లీ. ఇగోండి చూడండి, మీరు చూడండి, కనబడుతుందా? కనబడుతుందా? ఈ కింద ఇగోండి, ఈ కింద పట్టుకొని తిప్పుతుంటే దీనిలో జెల్లీ వస్తుంది, జెల్లీ. ఇగోండి బంక బంక. ఇగోండి ఇవన్నీ ఏం ప్రోడక్ట్లు రా భయ్ మీరు తయారు చేసేది? ఈ జెల్లీలేందిరా భయ్? ఏమో పనికొస్తాయరా నాయన ఈ సమాజంకి? నీ పిల్లలు తింటే ఊరుకుంటావరా నాయన? తయారు చేసే కంపెనీ అడుగుతున్నా, మీరు పిల్లలు తింటే ఊరుకుంటారా? ఇవన్నీ తినిపిస్తారా మీ పిల్లలకి? ఛీ. ఇగో కింద తిప్పితే లిప్స్టిక్ వస్తాయి కదా, ఇట్లా ఇట్లా రుద్దుకుంటారు. సేమ్ అట్లనే పిల్లలు కూడా ఇట్లా ఇట్లా రుద్దుకొని ఇది తింటున్నారు అనమాట. అమ్మ జీవితం. ఈ టార్గెట్ బిలో 5 సంవత్సరాల పిల్లల టార్గెట్ ఇది. 6-7 సంవత్సరాల లోపలనే ఉంటారు వాళ్ళు తినే ఫుడ్లకి ఇవన్నీ వస్తున్నాయి అనమాట ప్రోడక్ట్స్. ఇగో ఇది కూడా లిప్స్టికే. ఇగో చూడండి లిప్స్టిక్ నికాలా. ఇవన్నీ ఈ కవర్ చింపాలంట, ఈ కవర్ మొత్తం అతుకపోయింది. మీకు చూపిస్తా ఇది. ఇలా నాకు ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా నా పిల్లని చూస్తే. అబ్బో ఇంట్లో 4-5 ఉన్నాయి. ఓ నీ అమ్మ, ఓ నీ అమ్మ. ఇగో 1 2 3 4, 4 వెరైటీలు జెల్లీలు. జెల్లీలే ఇవన్నీ, ఇవి కూడా జెల్లీలే. క్యాయే ఇవ్వండి, గట్టిగా ఉన్నాయి రాయలేక.
ఇవన్నీ తిని పిల్లల పొట్టలు ఖరాబ్ అవుతున్నాయి. ఈ 5 రూపాయల వస్తువులు అమ్ముతారా బాడకవులారా, బట్టెబాజులారా? అవసరమా రా భయ్ మీరు అమ్ముడు? గవర్నమెంట్ నన్నాలా, లేకపోతే ప్రోడక్ట్ తయారు చేసేటోళ్ళు అనాలా, డిస్ట్రిబ్యూటర్ అనాలా, లేకపోతే అమ్మేటోళ్ళని అనాలా, ఎవరిని అనాలా, లేదా తల్లిదండ్రులు అనాలా? 5 రూపాయల వస్తువు ఇది పెట్టడం వల్ల పిల్లలకు ఎంత ఎఫెక్ట్ అవుతుందో నాకు తెలుసు, నేను అనుభవించిన కాబట్టి వీడియో చేస్తున్నా. ఇవన్నీ 5 రూపాయలల్లా ఇంత ప్రోడక్ట్ తయారు చేసి దీనిలో జ్యూసు, ఈ ఏం పనికి వస్తుంది రా భయ్ జ్యూసు, నాకు అర్థమైతలేదు. ఈ జెల్లీ లేనిది రా భయ్, నాకు అర్థమైతలేదు. బట్టెబాజి ముండా కొడుకుల్లారా, మారుర్రా నాయన. తల్లిదండ్రులకు ఒకటే విన్నపం చెప్తున్నా, ఇంకోసారి ఇట్లాంటి ప్రొడక్ట్స్ ఏమి తినిపించకండి. మీకు కావాలంటే ఇంట్లో తయారు చేసి పెట్టండి. ఆ బాధ నాకు తెలుసు, 3 రోజులు అనుభవించిన, 3 రోజులు హాస్పిటల్లో 3 రోజులు తిరిగిన, ఇంకా మా బొమ్మర్ది పిల్లలు హాస్పిటల్లోనే ఉన్నారు. ఏంది ఇది మొత్తం తీయగా, ఈ షుగర్స్ ఎంత కలుపుతారో, ఎంత లెవెల్ షుగర్స్ కలుపుతారో తెలియదు. దానివల్ల ఎంత షుగర్ ఎఫెక్ట్ అవుతుందో కూడా తెలియదు పిల్లలకి. ఇవన్నీ ప్రొడక్ట్స్ పెట్టి మార్కెట్లో ఈ పిచ్చి పిచ్చి వస్తువులు తయారు చేసి ప్లాస్టిక్కి ఈ చాక్లెట్ తలిగిచ్చిర్రు. ప్లాస్టిక్కి ఒకదానికొకటి ఒకదానికొకటి ఇంత ప్రొడక్ట్ తయారు చేసిర్రు చూడు దీనికి. అమ్మ జీవితం. ఇదేమో లిప్స్టిక్ లాగా తయారు చేసిర్రు. ఏందిరా బాయ్ మీరు బిజినెస్ చేస్తుర్రా లేకపోతే మనుషులను చంపుతుర్రా బాయ్? అవసరమారా? ఇగో ఒకటే తల్లిదండ్రులందరికీ ఒకటే విన్నపము, నా తోటి స్నేహితులకి, నా శ్రేయాభిలాషులకి అందరికీ ఒకటే విన్నపము, ఇటువంటి ప్రొడక్ట్స్ ఏమి అమ్మకండి. ఇది చూడండి, మంచిగా బొమ్మ చూస్తే ఈ అమ్మ బొమ్మ అనుకున్నా, బొమ్మ లోపల కూడా ఒక జల్లి పెట్టారు. ఈ జల్లి పెట్టేసి అమ్మేస్తారు. ఏ ఫోటో నికాల్ మురళి వేసా చూడండి, ఏంద్రా భయ్ జల్లీలేంద్రా నాయన, ఏంలా చూసినా ఈ జల్లీలే గిల్లీలే ఇవేనా? ఇది చూడు. అరే అమ్మ, ఏం మనుషులా పశువులారా భయ్ మీరు? పశువులకు పెట్టే దానానన్నా పెట్టుర్రా నాయన, మంచిగా అమ్ములో పోతాయి. గివెందుకురా భయ్? ప్యాక్ చేయరు, పశువులకు పెట్టేది ప్యాక్ చేసి పిల్లలకు పెట్టుర్రి. ఇంత తవుడు తెచ్చి ప్యాక్ చేసి పెట్టుర్రి, తాగుతాం, బూస్ట్ లాగా తాగుతాం. ఈ అమ్మ బట్టెబాజి ముండా కొడుకులారా, మీ వల్ల మా పిల్లలు ఖరాబ్ అవుతుర్రు. ఇవి చూసి ఏడుస్తుర్రు, ఇప్పియకుంటే తల్లిదండ్రులు చుక్కలు కనబడుతున్నాయి. ఇవన్నీ తినడం వల్ల మొత్తం ముడ్డ గుడిసిపోతుర్రు వాళ్ళ ముండా కొడుకులారా. తల్లిదండ్రులందరికీ ఒకటే విన్నపం అండి, ఆ అమ్మమ్మలు తాతలకు కూడా ఒకటే విన్నపం, మీ మనవరు మనవరాళ్ళు ఏడుస్తుర్రు, ఇప్పియకపోతే ఏమనుకుంటారో అని ఇప్పియచ్చు, ఇటువంటి ఇప్పియకుర్రి. మీరు తిన్న ప్రోడక్ట్స్ ఏమున్నాయో అవి తయారు చేసి పెట్టుర్రు మీ పిల్లలకి. ఓకేనా? Thank you. నా వీడియో కనుక నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేసి పిల్లలందరినీ కాపాడుకోండి. ఓకేనా? Thank you, ధన్యవాదాలు.